ముప్పై ముప్పై రూపాయల నుంచి మొదలయ్యి లాస్ట్ కి మీరు మూవీ మూవీయా మీ లాస్ట్ మూవీ ఏంటి హార్ట్ అటాక్ మూవీ యాభై ఐదు రోజులు వెళ్ళాము డోర్ మా ఇంట్లో ఇంకా నా పాస్పోర్ట్ చింపేస్తా అన్నారు నేను పిల్లలు మర్చిపోతున్నారు అప్పటికి మా మనవాడు పుట్టేశాడు ఇంక నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పండి ఇంకా అలా అలా మెల్లగా ఇప్పుడు కూడా ఏదైనా చూడని కంట్రీ ఉంటే వెళ్తా అటాక్ మూవీకి లాస్ట్ మీరు ఎమ్యునరేషన్ ఎంత పర్ డే చెప్పకూడదు అలా చెప్పకూడదా ఆ ఇప్పుడు చాలా కాలం అయిపోయింది కదా ఏం కాదు చెప్పొచ్చు అప్పుడే ఫిఫ్టీన్ థౌసండ్ దాకా తీసుకున్నారు అంటే నితిన్ గారి కూడా హెయిర్ స్టైల్స్ నేను చేశాను అందులో ఆయనకి కొంచెం అవి ఉన్నాయి కదా పిల్లగా ఎక్స్టెన్షన్స్ అయితే అవి కూడా ఉన్నాయి పర్ డే ఫిఫ్టీన్ తీసుకున్నారు ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ దాకా తీసుకున్నాను థర్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ తర్వాత త్రీ హండ్రెడ్ రూపీస్ ఉషాకి రేణ్ ఛానల్ స్టార్ట్ కాక ముందు ఒక రెండు వందల యాభై ఎపిసోడ్లు చేసాం పోపులు పెట్టాను వచ్చేది పోపులు పెట్టా నరేష్ గారు అందరి ఉండే అందరు ఆర్టిస్ట్ ఉండేది అందులో నరేష్ గారు కిన్నరా గారు కదా అవి రెండు వందల యాభై చేసాం అంటే ఛానల్ స్టార్ట్ కాకముందు చేసి ఛానల్ స్టార్ట్ అయినాక చేశాం పొలిటీషియన్స్ అందరికి మేకప్ చేశానండి అప్పుడు దూరదర్శన్ ఉండేది దూరదర్శన్ అప్పట్లో దూరదర్శన్ ఇంపార్టెంట్ కదా దానికి అందరికి ఇంటర్వ్యూస్ కి అందరికి చేశాను స్టార్ కనెక్షన్ లేని వాళ్ళందరూ కూడా దూరదర్శన్ కానీ భలే అండి దూరదర్శన్ అప్పటికి ఇప్పటికి అలానే మెయింటైన్ చేస్తారు మా హస్బెండ్ దూరదర్శన్ కి డైరెక్షన్ చేశారు యాక్టింగ్ చేశారు మాకు దూరదర్శన్ అంటే కూడా చాలా ఇష్టం సో యాక్చువల్గా అసలు మనము అప్పటి నుంచి మీ హస్బెండ్ గురించి మాట్లాడుతున్నాం కానీ అసలు మీ ప్రస్థానంలో మీ హస్బెండ్ పాత్ర ఎంత వరకు ఉంది అనేది మీ హస్బెండ్ ని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం మా హస్బెండ్ సార్ పిలుస్తారా సో సార్ కూడా వచ్చేసారు నమస్తే వెంకటేష్ గారు నమస్తే అండి సార్ ఎలా ఉన్నారు సూపర్ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం మీ వాయిస్ మాత్రం వినిపించట్లేదు సార్ అంటే అవసరం నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది కదా అంటే అవసరం ఉన్నప్పుడు మాట్లాడితే బాగుంటుంది చాలా అవసరం ఉన్నా గానీ చాలా తక్కువ మాట్లాడుతున్నారు కదా మీరు అందుకని నాకు కొంచెం డౌట్ గా ఉంది నిజం చెప్పండి ఇంట్లో డామినేషన్ అంతా మేడం వంట దగ్గర కుందీలు ఉండటం ఏంటి అంటే నాకు అర్థమైంది ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి పాపం మేడం రాగానే గబ్బు గబ్బు అందరికి స్నాక్స్ అరేంజ్ చేశారు కాఫీ ఇచ్చారు అంతా కిచెన్ లో చాలా యాక్టివ్ గా నేను ఏర్పాటు చేయలేదనా అంటే మీరు డైరెక్షన్ సార్ మీరంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆవిడ ఆవిడంతా లేడీస్ లేడీస్ ఒకటే ఇప్పారు ఆయన యాక్టింగ్ డైరెక్షన్ ప్లస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో ఒక 15 టు 20 ఇయర్స్ క్లాస్ కూడా చెప్పారు వావ్ అప్పుడు దూరదర్శన్ ఉండేదండి ఈ టీవీలు మా టీవీలు అలాంటి స్టార్టింగ్ లేవు కదా

రామ్ సినిమా నితిన్ కాదు నితిన్ మూవీ నితిన్ జనీలియా రామ్ రహస్యం అని అది హీరో చేశాను ఓకే అల్లరి మనసు అంటే ఒక హీరోగా కంటిన్యూ అవుతున్న మీరు తెర వెనుక ఉండే ఒక అమ్మాయిని ఎలా లవ్ చేశారు అంటే లైక్ జనరల్ గా మీతో పాటు హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు కదా మీరు ప్రపోజ్ చేస్తే హీరోయిన్స్ కి ప్రపోజ్ చేయాలి లేకపోతే మీరు క్లాసెస్ చెప్తున్న యాక్టర్స్ కి ప్రపోజ్ చేయాలి తర్వాత స్టార్టింగ్ లో ఒక పేపర్ లో చూసి హీరో కావాలని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి ఓకే హీరో కావాలి హీరో కావాలి హీరో కావాలనేది అలా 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 ఇక్కడాక వచ్చేసేసాం తర్వాత వచ్చేసి దాసరి గారి దగ్గర పనిచేసాను ముత్తల సుమ దగ్గర పనిచేశాను పిసి రెడ్డి గారి దగ్గర పనిచేశాను కృష్ణ గారు సూపర్ స్టార్ కృష్ణ గారు నాకు చాలా క్లోజ్ ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్ పద్మాలయలో పద్మాలయ అసలు నిజంగా మీ ఫ్యామిలీ నిజంగా బ్లెస్డ్ అండి మేడం చూస్తేనేమో పెద్ద పెద్ద టాప్ డైరెక్టర్స్ అందరితో మేడం వర్క్ చేశారు ఇటు మీరు వర్క్ చేశారు అంటే ఫ్యామిలీలో ఎవరు కూడా ఎక్కడ అంటే ఇంత వర్క్ చేసిన ఇన్ని ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా కానీ దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అనుకున్నాం నలభై సంవత్సరం థర్టీ సెవెన్ ఇయర్స్ ఇంకా మూడేళ్ళది ఏముంది ఫార్టీ ఇయర్స్ అనుకున్నాం ఇప్పటికీ సంబంధాలు అలానే కంటిన్యూ అవుతున్నాయి కానీ ఇంత మందితో వర్క్ చేసి కూడా ఎక్కడా కూడా చిన్న రిమార్క్ మీ ఫ్యామిలీ తెచ్చుకోలేదంటే నిజంగా చాలా పెద్ద విషయం అది ఎందుకంటే ఇండస్ట్రీలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వర్క్ చేస్తేనే ఏవో ఒక రూమర్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి ఎస్పెషల్లీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా చాలా జరుగుతున్నాయి కానీ మీ దగ్గరకు వచ్చేసరికి అప్పట్లో అప్పటి నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నా కానీ అప్పటికి ఇప్పటికీ రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఆర్టిస్టులను బయట కనబడినా కానీ ఇందాక నేను ఇంటికి రాగానే మొన్న తాంబూలం తీసుకోడానికి జయలలితక్కు వచ్చింది అన్నపూర్ణ వచ్చింది అని చెప్తుంటే ఆ అక్క చెల్లి ఇదంతా నాకు ఎలా అనిపిస్తుంది అప్పటి నుంచి అమ్మ అమ్మ అంటాను అట్లాగే పిలుస్తాను జయలలిత అంటే స్టార్టింగ్ నుంచి అక్క కూడా చాలా సినిమాలు చేస్తాను నేను జయలలిత చాలా సినిమాలు చేస్తుంది మా అమ్మాయి మ్యారేజ్ కి అబ్బాయి మ్యారేజ్ కి అందరూ వచ్చారు రామనాయుడు గారు వచ్చారు పూరి గారు వచ్చారు లావణ్య గారు వచ్చారు సారే అంటారు అది కూడా ఆవిడ మా అమ్మాయికి నా కూతురికి పెళ్ళికి చెప్పింది నువ్వు సారే నువ్వు పెట్టొద్దు నేనే తీసుకొస్తాను పెళ్లికి వచ్చి తలంబురాలు అన్ని దగ్గర తలంబరాలు పోయించి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్తారంటే ఫోర్కి వెళ్తారంటే త్రీ థర్టీకి ఒక బండిలో ఐదు ఐదు కేజీల స్వీట్స్ ఐదు వెరైటీస్ తీసుకొచ్చారు ఒక బిందె నిండె చలిపిడి పాత స్టైల్లో అన్ని అసలు అమ్మగారు పెట్టే సారీ అనేది నేనేం పెట్టలేదు తనే పెట్టారు నా కూతురికి తను మంచి మనసుతో తను మంచి హార్ట్ తో పెట్టారు నా కూతురు పెళ్లి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఇద్దరు పిల్లలు వాళ్ళ కూతురు కూడా ఓడింగ్ ఫంక్షన్ అయింది మొన్న మా మనోరాలు కూడా ఆవిడ మంచి చెయ్యి మంచి బ్లెస్సింగ్స్ హ్యాపీ అర్థమవుతుంది అంటే మీ కళల్లో కూడా ఎమోషన్ తెలుస్తుంది నాకు చాలా చాలా ప్రేమగా చెప్తున్నారు అంటే మీరు ఎంత సాటిస్ఫై అయి ఉంటారు అది చెప్పేటప్పుడు మీ లోపల నుంచి వచ్చే ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత ఇంకా తల్లి అంటే తను తల్లి లాగా ఫీల్ అయితే వచ్చారు లావణ్య గారు బాగా తను తిరుపతి అప్పగింతలు అయిపోయి పాప ఆవిడ ఏడ్చింది కానీ ఏడవాలనే ఆలోచన కూడా అబ్బాయి మా చుట్టాలే కదా అని అప్పటికే ఏడుస్తారు కదా ఆవిడ ఆవిడ ఏడుస్తుంటే అప్పుడు ఏడ్చా నేను మా అమ్మ అదేంటమ్మా ఆంటీ ఏడుస్తుంది నువ్వు ఏడట్లేదు నాకు అసలు నవ్వు వచ్చింది ఆ మా చుట్టాల అంటే వాళ్ళని పిలిచి ఇదిగో మా అమ్మాయి ఇలా మా అమ్మాయి అలా అని అన్ని చెప్పేసింది ఆవిడే నాకంటే ఎక్కువ లావణ్య గారు అంతా కలుపుకుని మాట్లాడేవారా మీతో అసలు కలుపుకుని ఆ బంగారు తల్లి చాలా మంచిది షాప్ ఓపెనింగ్ కూడా పూరి గారు షాప్ ఓపెనింగ్ సారితో చేపించాను పూరి గారితో కౌంటర్ లో కూర్చున్నాడు ఆ రోజు ఆ

రికార్డింగ్ అప్పుడు ఆయన ఏదైనా సాంగ్స్ ఏమైనా రికార్డింగ్ అయినప్పుడు ఒకరోజు హితామధుడి గారు అడిగారు ఎవరండి ఫ్రెండ్ అన్ని అన్ని అదే పక్కన అంటే ఇరవై నాలుగు గంట టైంతోనే ఉండేదాన్ని సాంగ్ వింటూ ఉంటే నేను తమిళ కూడా వచ్చినకని చెప్తున్నాను చెప్తుంటే తను అడిగారు అను అయితే ఆ రోజు చెప్తే ఎంతసేపు నవ్వే అందరూ నేను టాటా నగర్ లో ఒక స్టేజ్ ప్రోగ్రామ్ చేశాను మా ఆఫీస్ తరఫున నేను ఎల్ఐసి ఎంప్లాయ్ ప్రెజెంట్ ఎంప్లాయ్ ఎల్ఐసి ఎల్ఐసి ఎంప్లాయి అప్పట్లో ఎల్ఐసి హెల్ప్ అంటే ఆ రెస్పెక్టే వేరు అవును అయితే ఆల్ ఇండియా బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది కే టు డూప్లికేట్ అని చెప్పి కొమ్మన పెళ్లి గణపదరావు గారు రాశారు అది చాలాసార్లు చాలామంది చేశారు అది నేను కూడా చేశాను అందరికి మేకప్ నేనే గెటప్స్ అవన్నీ చేశాను కూడా మేకప్ అవి చేసే అంటే నా ప్రోగ్రామ్స్ వరకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది దానికి మునాదసేని గారు పెద్ద డైరెక్టర్ పెరిగి ఉంటారు మీరు ఆయన చేతి మీకు తీసుకున్నాను టాటా నగర్లో టాటా వాళ్ళు స్పాన్సర్ అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక అచీవ్మెంట్ మీ లో మొదటి నుంచి కూడా ఇద్దరు కూడా మరి మీ ఇద్దరికి అసలు దేవుడు ఎలా సెట్ చేశారో కానీ మీ ఇద్దరిది ఎలా ఉందంటే ప్రతిదీ కూడా ఒక అచీవ్మెంట్ ఇప్పుడు మేడంని చూస్తే వండర్ఫుల్ మూవీస్ అంటే మనకు తెలిసింది కొంచమే తెలియని చాలా ఉంది అన్న విషయం ఇవిని చూస్తే అర్థమవుతుంది వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ వండర్ఫుల్ మూవీస్ ఈవిడ రిలేషన్స్ కూడా అలానే మెయింటైన్ చేస్తున్నారు అండ్ మీది చూస్తే మీది ఒక డిఫరెంట్ స్టోరీ అంటే ఏది మొదలుపెట్టినా కానీ ఇద్దరివి కూడా లక్కీ హ్యాండ్స్ ఏమో మేబీ అదే మీ కుటుంబానికి ఇప్పటివరకు బ్లెస్సింగ్స్ ఏమో ఇప్పుడు వీళ్ళని చూస్తే మీ కొడుకుని మీ కూతురిని చూస్తే మీ ఆ పాప అంటే కంప్లీట్ గా మ్యారీడ్ వెల్ సెటిల్డ్ సో తన లైఫ్ అంతా తనది తను అసలు బయటకు రారు మీ పాప మా పాప కూడా ఒక టెన్ ట్వెల్వ్ మూవీస్ చేశారు కలిసి ఉందాం రా మూవీలో చిన్న పాప స్పెట్స్ పెట్టుకొని బా ప్లస్ పిటిల్దర్ లో చిన్నప్పుడు ఆలీ అనమాట అబ్బాయి క్యారెక్టర్ సర్దుకుపోదాం రండి సర్దుకుపోదాం రండి సౌందర్య అక్క కూతురు ఓకే దుక్ పొదం రెడ్డిలో ముగ్గురు పిల్లలు ఉంటారు అవునవును కానీ కలిసుందాం రాలో మ మీ పాపకి మంచి రికగ్నైజేషన్ వచ్చింది కలిసుందాం రావాలో చూస్తే ఏంటంటే బ్రేస్ రవి షూటింగ్ జరుగుతుంటే నా నా దగ్గరికి వచ్చింది వస్తే అది ఇలా ఇలా నడుచుకుంటూ వస్తుంది రమణికి పిలిచి ఏంటంటే ఎవరన్నారు ఉషా వాళ్ళ పాపనే అనమాట ఐటింగ్ చేస్తావా అండి ఇచ్చి చూడండి చేస్తానో లేదో అండి ఒక అమ్మాయికి వేసిన ప్రాక్తిప్పి దీనికి స్కూల్ డ్రెస్ లో శ్రీకాంత్ గారు ప్రేష్ రవిలో హలో సార్ కటింగ్ తర్వాత ముందు లెసన్ చెప్పండి అంటే క్లాస్ ఇది బాగా చేస్తుంది దీనికి సినిమా స్టార్ట్ అవుతుంది వెంకటేశ్వర అందులో చెప్పి అదే రోజు పెట్టించే పంపించి మెజర్మెంట్స్ ఇప్పించమన్నారు అప్పట్లోనే దానికి అరవై వేలు రెమెండేషన్ వచ్చింది సినిమాకి అరవై వేలు అరవై వేలు పెట్టి ఇంకో పదివేలు వేసి డెబ్బై నేను మా పిల్లలకి మాది ఓపెన్ ప్లేస్ ఉన్నది కృష్ణానగర్ లో మీద రూమ్ కట్టించా గుర్తు ఆ డబ్బులతో ఇప్పుడు అది సేల్ చేసేసాం అది సేల్ చేసి ఆ డబ్బులతో వేరే హౌస్ కొన్నాం అందులోనే ఇప్పుడు మా పాప వాళ్ళు ఉంటారు గేటెడ్ కమ్యూనిటీలో కొన్నాం సూపర్ తను సంపాదించిన అమౌంట్ ఉంది తను కొనుక్కున్న ఇంట్లో మొన్నడే మా మనోరాలు చేసింది స్కందాలు ఓకే కూతురు కూతురు అక్కడ ఫస్ట్ ఏమో జనరేషన్ ఇప్పుడు మీతో మొదలుపెట్టి మీ పాప యాక్టర్ అయ్యారు మీ పాప చైల్డ్ ఆర్టిస్ట్ గా అయిన తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు నెక్స్ట్ ఇప్పుడు మీ మనోలాల ఆర్టిస్ట్ మళ్ళీ అసలు ఇది చాలా మందికి తెలియాల్సిన విషయం మహేష్ శివన్ యూట్యూబ్ ఛానల్ ఎంత ఫేమస్ మనందరికి తెలుసు మహేష్ శివన్ యూట్యూబ్ ఛానల్ తర్వాత మహేశ్వరి గారు అంటే శివ గారు చాలా బాగా తెలుసు బట్ మహేశ్వరి గారి హస్బెండ్ గా బాగా తెలుసు కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా మహేశ్వరి గారు శివ గారు అంటే ఆ బాగా కప్పుడు శివ ఛానల్ కానీ నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని రాగానే నేను ఒక క్వశ్చన్ అడిగాను నాకు చెల్లు ఉందండి యుఎస్ లో మీకు ఇంకో కొడుకున్నాడా అని అడిగాను అవునా కాదా ఎంత మంచి అత్తగారు అంటే కోడలు చక్కగా పొద్దునే లేచి షూట్ కి వెళ్తుంటే చక్కగా అంత ఇంత సపోర్ట్ చేస్తూ ఒక పాప మళ్ళీ మొన్న మనవడు పుట్టాడు అంటే ఇంత అంత మంచి అత్తగారు అలా కాదురా మంచి అత్తగారు మంచి కోడ మన అండర్స్టాండింగ్ ప్రతి ఇంట్లో కూడా ఎవరైనా అత్తకోడళ్ళు అండర్స్టాండింగ్ తో ఉంటే ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ రావు వాళ్ళు వచ్చినప్పుడు మనం మనకు వచ్చినప్పుడు వాళ్ళు సర్దుకుంటే ప్రతి తల్లి కూతురు ఎలా ఉంటారో తల్లి కూతురు కూడా ఇంట్లో గొడవ నార్మల్ అవుతారు అట్లా కానీ దేవుడి దేవులు వరకు మాకు ప్రాబ్లమ్స్ ఏం రాలేదు టెన్త్ ఇయర్ మ్యారేజ్ అయ్యి మేము హ్యాపీగా ఉన్నాం టెన్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ ఒకటే ఇంట్లో ఉన్నారు ప్లస్ అంటే ఒక ఆర్టిస్ట్ ఫ్యామిలీ సో ఎక్కడైనా కానీ చిన్న చిన్న రూమర్స్ మిస్ కమ్యూనికేషన్ మిస్ కమ్యూనికేషన్స్ అనేవి రావడం కామన్ ఎందుకంటే మామూలు వాళ్ళలోనే ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కానీ ఇంత లీడ్ చేస్తున్నారు అంటే అసలు మహేశ్వరి గారు ఎలా ఉంటారు జనరల్ గా చాలా బాగుంటుంది నేను ఎలా ఉంటానో నాకు డెవల్ అది అవునా యాక్టివ్ గా ఉండటంలో కానీ మాట్లాడడంలో గాని అందరితో బాగుంటది ఇప్పుడు నేను లేకపోయినా నా ఏజ్ నా ఫ్రెండ్స్ వస్తే కూడా వాళ్ళతో అప్పుడు కూర్చొని వాళ్ళకి అన్ని చేస్తారు అవును వాళ్ళకి చూడడం కానీ ఇవ్వడం కానీ కలిసిపోతారు సో ఒక హీరోయిన్ ఇప్పుడు అన్ని ఆ లీడ్ క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు సో అలా ఏమి ఇంట్లో నేను చేస్తున్నాను కదా నాకంటూ అస్సలు అంటే తన ముందు నుంచి ఏంటంటే ఎవరి మీద ఏ పని డిపెండ్ అవుతుంది తన చేసుకుంటూ ఉంటుంది ఓకే ఓకే సో బాగుందండి లైక్ అంటే మీ ఫ్యామిలీ చాలా బాగుంది మీ ప్రయాణం చాలా బాగుంది అండ్ ఇప్పటికీ అప్పటికి ఇప్పటికి ఎవరు గ్రీన్ గా అలానే మెయింటైన్ చేస్తున్నారు బట్ వీఆర్ రియల్లీ వెరీ హ్యాపీ అంటే మీ ఫ్యామిలీని చూసినప్పుడు నిజంగా రియల్లీ వెరీ బ్లెస్డ్ ఫ్యామిలీ అని చెప్పేసి నాకు అర్థం అవుతుంది అండ్ నిజంగా ఎప్పుడు మీ ఫ్యామిలీ ఇలాగే ఉండాలి అండ్ మేము కూడా కోరుకుంటున్నాము ముందు ముందు మీ ఫ్యామిలీ నుంచి ఇంకా మంచి మంచి ఆర్టిస్టులు రావాలి కోర్స్ ఆల్రెడీ ఇప్పటికే మీ ఫ్యామిలీలో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు సో మీ ఇంటి నుంచి ఒక హీరో హీరోయిన్ రాబోతున్నారు అనమాట మీకు చెప్పే అంత గొప్పదాన్ని కాదు నేను మీ ముందు చాలా చిన్నదాన్ని కానీ డెఫినెట్ గా ముందు ముందు చాలా మంచి జరగాలి మీ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మేము మా హీ టీవీ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సో మచ్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి